Hello friends, welcome back to our channel. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని పొందే వీలున్న స్టార్టప్ కంపెనీలను కేంద్రంతో పాటు అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. పకడ్బందీ మార్కెటింగ్ చేసుకోగలిగితే కొన్ని వ్యాపారాల్లో అద్భుతమైన ప్రగతి సాధించొచ్చు. అలాంటి వాటిలో ఒకటే ఎల్జీడీ బల్బుల తయారీ వ్యాపారం. సాంప్రదాయ ఇంధన వినియోగం తగ్గింపు చర్యల్లో భాగంగా తక్కువ కరెంటుతో నడిచే ఎల్జీడీ బల్బులను ప్రపంచ దేశాలని ప్రోత్సహిస్తున్నాయి. మన దేశంలోనూ ఎల్జీడీ బల్బులకు డిమాండ్ బాగా పెరిగింది. ఈ బల్బులు వచ్చిన తర్వాత వెలుతురు బాగా పెరగడంతో పాటు కరెంటు బిల్లులు కూడా అదుపులోకే వచ్చాయి. ఎల్జీడీ బల్బుల తయారీ ఫ్యాక్టరీ లేదా యూనిట్ పెట్టాలనుకునే వారికి ప్రభుత్వాలు శిక్షణ కూడా ఇస్తున్నాయి. ఎల్జీడీ బల్బ్ మన్నిక అనేది చాలా కాలం పాటు ఉంటుంది. ప్లాస్టిక్గా ఉండటం వల్ల సాధారణ గాజు బల్బులా సులువుగా విరిగిపోయే భయం కూడా ఉండదు. ఎల్జీడీ అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్ అని తెలిసిందే. సాధారణంగా సిఎఫ్ఎల్ బల్బు జీవితకాలం 8000 గంటలు కాగా ఎల్జీడీ బల్బు మాత్రం 50,000 గంటలు లేదా అంతకంటే ఎక్కువ కాలమే పనిచేస్తుంది. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఎల్జీడీ బల్బులను రీసైకిల్ కూడా చేయొచ్చు. సిఎఫ్ఎల్ బల్బులు మాదిరిగా ఎల్జీడీలో పాదరం ఉండదు. సీసం, నికెల్ వంటి పదార్థాలతో తయారవుతుంది. ఇది చాలా తక్కువ పెట్టుబడితో ఎల్జీడీ బల్బుల వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. తక్కువ పెట్టుబడితో ఉత్తమ వ్యాపారంగా దీన్ని పరిగణిస్తారు. సూక్ష్మ, చిన్న, మధ్యస్థ మంత్రిత్వ శాఖ ఎంటర్ప్రైజెస్ కింద చాలా ఇన్స్టిట్యూట్లు ఎల్జీడీ బల్బుల తయారీకి శిక్షణ ఇస్తున్నాయి. ప్రతి చోట స్వయం ఉపాధి కింద ఎల్జీడీ బల్బుల తయారీకి శిక్షణ ఇస్తున్నారు. కంపెనీల ఎల్జీడీ బల్బుల తయారీ కాంట్రాక్టులు కూడా పొందొచ్చు. ఎల్జీడీ బల్బుల తయారీ శిక్షణ సమయంలో ప్రభుత్వ సబ్సిడీ పథకంతో పాటు LGD driver, fitting, testing, material కొనుగోలు, మార్కెటింగ్ మెలకువలను నేర్పుతారు. ఎల్జీడీ బల్బుల తయారీని మీరు చిన్న స్థాయి నుంచి కూడా మొదలు పెట్టచ్చు. కేవలం 50,000తోనూ యూనిట్ ప్రారంభించవచ్చు, దుకాణం పెట్టుకోవచ్చు లేదా ఇంట్లో నుంచే అమ్మకాలు కొనసాగించవచ్చు. ఒక ఎల్జీడీ బల్బును తయారు చేయడానికి దాదాపు 50 రూపాయలు ఖర్చు అవుతుండగా మార్కెట్లో దానిని 100 రూపాయలకు సులభంగా విక్రయిస్తున్నారు. అంటే ఒక బల్బుపై రెట్టింపు లాభం. మీరు ఒక రోజులో ఉంటే బల్బులను తయారు చేసిన మీ జేబులో నేరుగా 5,000 ఆదాయం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నెలకు 1.5 లక్షల వరకు ఈజీగా సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.